ప్రజల పట్ల జవాబుదారీతనంతో విధులు నిర్వర్తించాలని, విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య సచివాలయ సిబ్బందిని హెచ్చరించారు. Tirupati నగరపాలక సంస్థ పరిధిలోని సచివాలయాల్లో విధులు నిర్వహిస్తున్న అమ్యూనిటీ సెక్రటరీలు, శానిటరీ సెక్రటరీలు, టౌన్ ప్లానింగ్ సెక్రటరీ, హెల్త్ సెక్రటరీలతో పాటు ఆయా విభాగాల అధిపతులతో గురువారం Tirupati లోని కచ్చపి ఆడిటోరియంలో Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య సమావేశం నిర్వహించారు. ఆయా విభాగాల సెక్రటరీల పరిధి, చేయాల్సిన పనుల వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మీకు కేటాయించిన విధులను బాధ్యతతో సక్రమంగా నిర్వహించాలని అన్నారు. అన్ని విభాగాల సెక్రటరీలు కలిసిమెలిసి విధులు నిర్వర్తించాలని, ఇది తనది కాదు అంటూ నిర్లక్ష్యం వహించరాదని హెచ్చరించారు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. సచివాలయ సిబ్బంది ప్రతిరోజు ప్రజల నుండి వచ్చిన ఫిర్యాదులను వెంటనే పరిష్కరించాలని అన్నారు. ప్రతిరోజు ఇంటింటికి వాహనాలు వెళ్లి చెత్త సేకరణ జరిగేలా శానిటరీ సెక్రటరీలు పర్యవేక్షించాలని సూచించారు. వీధుల్లో, రోడ్లపైన ఎక్కడా చెత్త వేయకుండా పరిసరాలు శుభ్రంగా ఉండేలా క్రింది స్థాయి సిబ్బంది సమన్వయం చేసుకుని శుభ్రం చేయించాలని అన్నారు. టౌన్ ప్లానింగ్ విభాగపు అధికారులు, సిబ్బంది నగరంలో ఎక్కడా భవన నిర్మాణ వ్యర్థాలు లేకుండా చూడాలని, అనధికారిక నిర్మాణాలు, ఫ్లెక్సీలు, హోర్డింగులు లేకుండా చూడాలని అన్నారు. భవన నిర్మాణాలకు అన్ని అనుమతులు నిర్దిష్ట సమయంలో అందజేయాలని తెలిపారు. నగరంలో డ్రైన్లు, ప్రజలకు అవసరమైన రోడ్లు గుంతలు లేకుండా చేయడం, నిర్దిష్ట సమయంలో ప్రతి ఒక్కరికి నీటిని అందించేలా అమ్యూనిటీ సెక్రటరీలు చూడాలని అన్నారు. హెల్త్ సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి వారి ఆరోగ్య క్షేమాలు తెలుసుకుని వారికి కావాల్సిన సదుపాయాలు కల్పించాలని అన్నారు. మన హెల్త్ క్లినిక్స్లో అన్ని వైద్య సదుపాయాలు అందేలా తగు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆయా సెక్రటరీలకు ఇచ్చిన విధుల మేరకు క్రింది స్థాయి సిబ్బంది ఉన్నతాధికారులతో సమన్వయం చేసుకుని ప్రజలకు ఇబ్బందులు లేకుండా పనులు చక్కబెట్టాలన్నారు. ఏదో వచ్చామా వెళ్లామా అని కాకుండా చిత్తశుద్ధితో విధులు నిర్వహించి ప్రజల సమస్యలు పరిష్కరించాలని పిలుపునిచ్చారు. విధి నిర్వహణలో రాజీ లేకుండా వ్యవహరించాలని అన్నారు. నగర శుభ్రత, ప్రజా సంక్షేమమే మన ధ్యేయమని, మనం ముందడుగు వేస్తే ప్రజలు కూడా మన వెంట నడుస్తారని, ఆ దిశగా అధికారులందరూ కృషి చేయాలని కమిషనర్ ఎన్ మౌర్య అధికారులకు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, superintending engineer Mohan, municipal engineer Venkatramireddy, డిఈలు Vijay Kumar Reddy, Sanjay Kumar, Narendra, Mahesh, Sravani, Raju, health officer doctor Yuva Anvesh Reddy, D C P Srinivasulu Reddy, A C P Balasubrahmanyam, manager Chittibabu, sanitary సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.